హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని చెప్పి అనుకుంటున్నాం. Welcome to BSrvlogs. Please video చూసిన వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please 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 subscribe. చలికాలం మంట దంచి ఇడిచి పెడుతుంది. ఇగో సాయంత్రం పూట రోజు వచ్చేసి మీ దీంట్లో మంట పెట్టుకుంటాం. ఇంకా స్టార్ట్ చేయాలి ఈ కట్టెలు, ఈ క్యారమ్ బోర్డు. ఈ క్యారమ్ బోర్డుని కొంచెం కొంచెం ఇరుగొట్టుకుంటా దాన్ని ఇక పోయి ఫస్ట్ అంటుకునేదాకా, తర్వాత ఈ కట్టెలు నేను బయటకు పోయినప్పుడు తీసుకొచ్చిన. అట్లుంటుంది మనతోటి. ఇక మా అమ్మగారు ఇగో పొద్దుగాల టమాటా చారు చేసింది.
పొద్దునకి ఇది వాళ్ళకి బాక్స్లకు రేపటి
పొద్దుగాల టమాటా చారు చేసింది, అది రుచి పసి లేదట. ఇగో మళ్ళా అనుకుంటుంది.
పిల్లలందరూ
వెళ్ళా పిల్లల పేరు చెప్తుంది నాకు. గోలి
ఇదంతా తింటానా నేను చెప్పు
ఇక గరం గరం దీనిలో వేసుకుంటావు ఇప్పటి వంద, తర్వాత దానికి దీనిలో కానీ నడిపిస్తావు అన్నట్టు.
అంటే నువ్వు తినవా?
నీహే నాకు చిక్కుడుగా నడవనే నడదు.
రేపటికి వాళ్ళకి టిఫిన్లకు
ఊళ్ళోనైతే చెట్టు తెప్పుకొని అప్పుడప్పుడు తింటే నీ అవి ఎంత ఫ్రెష్ అనిపిస్తుంది. ఇంకా చెప్పమ్మా, ఈ ఇట్లా కలర్ కలర్ ఉన్నాయిందమ్మా ఇవి.
చాలా ఫ్రెష్
ఇవి కొన్ని కొన్ని ఎర్ర కలరు, కొన్ని చిన్నప్పుడు అయితే మన చేనులోకి వెళ్ళి తెంపుకొని వచ్చి వండుకొని తింటే ఎంత కమ్మ ఉంటుండే తెలుసా.
ఉంటాయి, మంచిగా ఉంటాయి, చిక్కుడు బాగుంటుంది.
తిన్నావమ్మా మీ చేనులోకి వెళ్ళి తెంపుకొచ్చుకొని? మా అవనైతే మంచిగా అక్కడిక్కడ బావి కాడ రాంగ రాంగ ఏనుగుల పోటీ ఎక్కడ నడ దొరుకుతుండే.
ఇంటి ముందరనే పట్టుకెళ్తుంటాం.
తర్వాత పట్టుకొస్తుండే నీ అమ్మ ఇంత అంత నూనె పోసి మంచిగా నూనెలనే గోలిచ్చి పెడితే దీని తల్లి ఎట్లుంటుండే అంటే ఫ్రెండ్స్, మీరు తిన్నారా ఒకసారి? కామెంట్లో రాయిర్రి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయి ఇవి. లేత ముదురు అవి ఇస్తారు రాయిర్రి ఫ్రెండ్స్.
ఏ లేతే లేతే
దుకాణాన్ని అయితే కళ్ళు మూసుకొని పట్టుకొచ్చుడు అవుతుంది. ఇగో కొన్ని తోలు తీసేసిన పక్కకి వేసింది మా అమ్మగారు.
అవి జర పండు పండు ఉన్నాయని అటు వేసిన.
ఇక అట్లా అని చెప్పి పొద్దుగాలటికి అయితే నవంబరు డిసెంబర్ నెల 2 నెలలు వచ్చేసి 10 సార్లు ఊరికి పోయినామని చెప్పంటే ఇక అర్థం చేసుకోండి.
6 నెలల తర్వాతనే పోయినాం.
కంపల్సరీ అయితే దసరాకు ఒకసారి అయితే కంపల్సరీ పోతాం ఫ్రెండ్స్. మిగిలిన పండుగలు అంటే వాళ్ళని దత్తే బత్తే పండుగలకు పబ్బాలకి ఏమన్నా దగ్గర అయితే పోతాం, తర్వాత తప్పించి మిగిలిన వాటికి ఏం పోము. ఈసారి బాగానే తిరుగుడే.
ఏమని చెప్తాడు చెప్పన్నా?
Good morning everyone. My name is Manike. I have a small family, small family, 40 family.
Small family అంటే నువ్వు ఇంగ్లీష్లో చెప్పు, నేను తెలుగులో చెప్తా. మా డాడీ పేపర్ వర్క్ ఏమంటారు అయితే
స్క్రాప్ షాప్లో వర్క్ చేస్తాడు
స్క్రాప్ షాప్ లో వర్కింగ్ చేస్తాడు. చెప్పేది ఇంటే అరే ఒరే ఓ మెంటల్ ఫ్యామిలీ మ్యాటర్ అంటే మనం మమ్మీ డాడీ ఏం చేస్తారు అదే చెప్పాలి.
చెప్పాలరా.
ఇంకొకటి చెప్పక ఇంకొకటి మర్చిపోతు. మాకు ఒక తంగళ్లపల్లి అనే village ఉంటుంది, అక్కడ ఒక పొలం ఉంటుంది, అక్కడ ఒక పొలం ఉంటుంది, అక్కడ ఒక నానమ్మ ఉంటుంది మాకు. మేము ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఆ పొలానికి పోతాము.
నానమ్మ పేరు నచ్చిమి.
అవన్నీ చెప్పు రేపు మా పెద్దమ్మ ఇట్లనే చెప్పమన్నదని చెప్పు ఎవరన్నా అడిగితే. సరేనా? పోరి పోరి, ట్యూషన్ టైం అవుతుంది పోరి.
ఇంకా కాలే బాయ్.
ఏముంది అంటే కాంపిటీషన్ ఎప్పుడురా చిన్ను?
నేను వాసిపోతున్నా.
అవరా చిన్ను, కాంపిటీషన్ ఎప్పుడురా?
రేపే.
ఎందుకు కాంపిటీషన్? దేని గురించి కాంపిటీషన్?
ఫ్యామిలీ గురించి.
అంటే మీకే ఎందుకున్నది, వీళ్ళకి ఎందుకు లేదురా?
బాబు, మేమైనా బిజినెస్ చేస్తున్నా చెప్పినా కదా ఫోన్లా, ఇదే ఆ బిజినెస్. ఇగో కార్లు కొనుక్కొస్తాము, ఇలా పెడతాము, వాళ్ళు వచ్చి కొనుక్కొని పోతారు.
ఎవరు కొనుక్కపోతారా?
ఎవరో వచ్చి కొనుక్కొని పోతారు.
ఏ ఆటలు మానుకోరు నాయన మీరు.
ఏ గవేం గేములు రా అవి?
లే
పనికిరాని పనికి మాలిన గేములు.
పై స్కూల్లో రిపోర్ట్ ఇచ్చిరా? లే ఇవి ఏం తిన్నారు ఇప్పుడు? ఎగ్ ఫ్రైయా?
ఎగ్ అన్నం.
మనం న్యూ ఇయర్కి ఎడుకోవాలా బిడ్డ?
న్యూ ఇయర్ కావాలి, మేము చెడ్డ తెచ్చుకుంటాం.
Mummy pencil,
చెద్దరు తెచ్చిన కాడికంటే అడ్రస్ తెలియదురా, చెద్దరు అంతా అమ్ముతారు పట్నంలో.
డాడీ తెలుసు, డాడీ తెలుసు.
అడుగురు మరి.
మమ్మీ అడుగుదామా?
మీ మమ్మీ రాస్తే, మమ్మీ రాకపోతే మనం పోదాం, మనం పోదాం తప్పుడేగా.
mummy mummy pencil.
పోయినా సరే ఏమన్నా మమ్మీ వచ్చిందా? మనమే పోతుంది మంచిగా.
ఎప్పుడు రాదు కదరా?
Bye
Bye tata, see you, good bye.
Bye bye. Time అయింది 4:20. వీనికేందో
Pencil
ఎన్ని గానం కొంటారో నీకు పెన్సిల్, నాకు అర్థం కాదు. లేవు మరి 4కే రావు. డాడీ దాంట్లో చిల్లర మీద తీసుకో.
ఇంకొకటి ఉంది చిన్న.
ఏమైందిరా?
చచ్చిపోయా
ఏం నడుస్తుంది రాజకీయం? పో తెచ్చుకోపో, నడువు.
చచ్చిపోయా చచ్చిపోయా చచ్చిపోయా.
పో పో పో, బాయ్. స్కూల్ టైం, ట్యూషన్ టైం అయింది, నడు నడు.
టైం అయింది కదా, ట్యూషన్కి పోరా.
పో, మమ్మీ ఫోన్ చేస్తుంది మళ్ళీ, నడు.
4:40 అవుతుంది రే,
4:40
4:20 అవుతుంది రే. శివ
నువ్వు పోతున్నావు.
పో.
షాయి పెట్టకపోయినామో గరం గరం తాగు.
పెట్టినా
నడువురా, వారి ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
ఏం పెడదాం ఇప్పుడు? పోయింది మళ్ళా. చూ చూ ప్లే.
సబ్జెక్ట్ నాకు, నా సబ్జెక్ట్ నీకు ఇస్తానన్నాడు. కానీ ఇచ్చింది గింతే ఇచ్చిండు.
సరే ఆపం పెట్టినా, చెరసగం పెట్టినా దోశ.
చెరీ సంగం పెట్టిర్రు, ఇంతే ఇచ్చిండు.
కానీ నాకు వరుణ్ ఏమని చెప్పింది తెలుసా బేట? జశ్వంత్ నాకు డైలీ పప్పా ఇస్తున్నాడు మమ్మీ అని చెప్పిండాడు.
అవును ఇస్తున్నాం. మనం ఎందుకు ఇస్తాం అంటే, మనం ఎందుకు ఇస్తాం?
నాకు
మనం ఇట్లా బాక్స్ పెట్టాలని క్లాస్ లీడర్ ఈడు వచ్చి ఒకటే అమ్మమ్మ నాకేవా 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 నాకేవా. ఈడైతే ఒకటే అడుగుతూనే ఉంటాడు. నాకు నాకు వచ్చి మెల్లగా అటు ఇటు చూసి అని చెప్పి ఇట్లా తీసుకో, మళ్ళీ ఇట్లా తిరిగి అరే ఒక్కటి ప్లీజ్ ప్లీజ్ అని అంటాడు.
నడుస్తున్నాడు అట్లే
మళ్ళీ అరే పోరా ఇప్పుడు దాకా అన్నీ తీసుకున్నా బట్ ఒక్కటే తీసుకున్నాడు లాస్ట్ టైం. లాస్ట్ రెండే రెండు నా కోసం ఉంచుతాడు. ఆ రెండు ఆడు తినేసేటట్టే ఉన్నాడు.
అంటే ఇప్పుడు మామ మామ అని చెప్పి అంటాడా?
అంటే అట్లేమనదు,
అంటే మీరు మంచిగా స్కూల్లో ఒకరిది ఒకరు తీసుకుంటారా?
తీసుకుంటాం.
టిఫిన్ తెచ్చుకున్నప్పుడు చికెన్ తెచ్చుకున్నా కానీ ఆంటీ
ఒకసారి టీచర్ గర్ల్స్ వల్ల అందరినీ బాయ్స్ అందరు ఏదో కానీ స్కేల్ తీసుకున్నారు, ఇప్పుడు టమ్ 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 అని కొడితే ఏమైంది? అప్పుడు టీచర్ మీద ఇటు కొబ్బరి నేను కంప్లీట్ ఇస్తా చూడు, లేడీస్ మీద టీచర్ మీద అని ఒకటే కోపం.
ఒక రోజు గర్ల్స్ వల్ల మమ్మల్ని కొట్టింది.
ఎవర్రా అబ్బాయి ఎవరి మీద ఇస్తారు, ఎవరి మీద ఇస్తారా బాయ్ కంప్లీట్ ఎవరి మీద ఇస్తావు?
అందుకే వీని మీద ఇస్తుండు.
టీచర్ మీద ఇయ్య, దాని మీద ఇయ్య.
ఏ నడువురా, ఫోన్ చేస్తాను నడువురా.
My mummy వాళ్ళు మమ్మీ హలో అయ్యా ఉన్నా నేను కాదండి ఉన్నాం.
బాబు ఒక రోజు గర్ల్స్ వల్ల బాయ్స్ అందరినీ చెంప మీద ఒకటి, మళ్ళీ ఐలెన్స్కి వెళ్తే నడుము మీద కొట్టింది.
హలో ఓదండి
ఎవరురా?
గర్ల్స్ అందరు గర్ల్స్ వల్ల మమ్మల్ని కొట్టింది బాయ్స్ అందరినీ.
రాంగ్ నెంబర్ అంటే కట్ చేయండి జర.
ఒక రోజు
రాంగ్ నెంబర్
ఏ నేను జశ్వంత్ శివ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పు.
జశ్వంత్ శివ వాళ్ళ ఫ్రెండ్నే. శివ నా కళ్ళ ముంగడ, శివతేజ నా కళ్ళ ముంగడ ఇగో ఇట్లా ఇట్లా అంటాడు అంటే ఏదో.
ఓ శివ నడు, మాట్లాడుకో.
ఆంటీ లాక్ పడ్డది, ఆంటీ లాక్ పడ్డది. 1 1 2 2 3 3
బాయ్ బేటా చిన్ను.
బాయ్. అందుకో కొద్దిసేపు
ఉండు మరి అలా బాయ్ చెప్తాం.
మరి రేపు పొద్దున స్కూల్కి కూడా పోతాడండి.
లేచినాక పోదుతీ రా, దించేస్తాడు బేటా.
అమ్మ తమ్ముడు బర్త్డే అయిపోయింది అలా.
మమ్మీకి ఫోన్ చేస్తా ఈయనే ఉంటాడు అని.
అమ్మ ఆడి కేక్ తినాలనుకుంటున్నాడు
మీరు మీ స్కూల్లో క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరెవరురా?
వీడు ఇంకా
ఈడు ఈడు వాడు ముగ్గురు, పొట్టోడు పొడుగోడు ఆసారు మధ్యలో
ఎవరెవరు ఎవరు? మీరు ముగ్గురా? మీరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్సా? వెరీ గుడ్, మంచిగా ఉండాలి బేట. ఆంటీ ఇంట్లో ఏమన్నా స్పెషల్ చేస్తుంది అనుకో, ఇగో నీకు చెప్తారా ఆంటీ వానికి ఈ బేట అని చెప్పి, జశ్వంత్కి ఈ అని చెప్పి.
అప్పుడు వచ్చేసి డబ్బులు ఎప్పుడు ఫోన్ మా చేతిలోనే ఉంటుంది ఫోన్.
ఆంటీ ఎప్పుడు అంటది వానికి ఇది అని చెప్పి. మొన్న దోశలతో పెట్టింది కదా స్పెషల్గా నీకోసం, ఇచ్చిండా వరుణ్ తేజ్?
తెరా పని పెట్టిన ఇద్దరు.
రెండు పప్పాయలు ఆడి తిన్నాడు కాదు, నా షాప్లో కాయకి ఇచ్చిన, నా షాప్లో నేను తిన్నా. రోజు ఇట్లానే చేస్తాం రా.
నీ షార్ప్ రేట్ నాకు ఫ్రీ, నా షార్ప్ రేట్ నువ్వు తీసుకో అని చెప్తుంది.
మరి కాదు నాన్న, మీరు అందరేమో పొట్టుకున్నాడు, వీడికి ఇంత పెద్ద కూడా మీ క్లాస్లో?
క్లాస్లో ఈడు పెద్ద అంటే నవ్వుతారా?
అంటే వీనికంటే పెద్దగా ఉన్నారా ఇంకా క్లాస్లో?
క్లాస్ లీడర్ పెద్ద ఉంది.
ఏమన్నా
నందన ప్రియ.
బాయ్స్.
బాయ్స్ ఎవ్వరు.
వరుణేనా పెద్దగా?
నేనెందుకు రా పెద్ద ఉంటా?
లేడు.
కొట్టాడు.
వీడు ఒక్కడు ఉన్నాడు కదా.
దానికి అంత మంచి కొడతాడు కానీ ఆయన చదువు చూస్తే అంతే అంతే ఇక అంతే, ఏం ఉండదు.
ఏం రాదు వాడు. మీ సెక్షన్ కాదా వాడు?
C section, B section, B dot Varun Tej, B section.
ఇలా బర్త్డే ఉంది అయితే తమ్ముంది. కేక్ తెచ్చిరా మరి?
తెచ్చిదాం.
మరి మీ ఫ్రెండ్కి ఒక్కరికే రమ్మంటే చెప్తాను, మమ్మల్ని రమ్మంటలేవు.
అబ్బా వచ్చింది చూసినా, నాకు తెలియదా? ఫింగర్ ప్రింట్ ఉంది.
ఏ ఇలా పంపే బిడ్డ. మరి నీ సైకిల్ బయట ఉంది పెట్ట, దొంగ అయితే నొక్కొని పోతారు మరి.
అరే నీ సైకిల్ అవగారు ఖాళీగానే ఉందారా తాళమేలే?
ఏలే.
అరే.
ఏ.